జంగిటి వెంకట సుబ్బారెడ్డి అను నేను అంటూ వైఎస్ఆర్ కడప జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన జంగిటి వెంకట సుబ్బారెడ్డి ఒక మెట్టు పైకెక్కి అధ్యక్షుడిగా ప్రమాణం చేశారు. బీజేపీ నాయకులు రాష్ట్ర కుటుంబ సంక్షేమ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆదినారాయణ రెడ్డి అధ్యక్షతన కడపలో జిల్లా అధ్యక్షుడి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా జంగిటి వెంకట సుబ్బారెడ్డి మాట్లాడుతూ కింది స్థాయి కార్యకర్త నుండి జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికవడం వరకు తనకు సహకరించిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
ప్రోత్సహించినటువంటి నా కుటుంబానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాజకీయ అరంగేట్రంతో ముందుగా నన్ను రాజకీయ అరంగేట్రం చేసినటువంటి రామ్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, తర్వాత భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానించినటువంటి ఒంటే శ్రీనివాసరెడ్డి మరియు సత్యకుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాజకీయంలో మొట్టమొదటిసారిగా పార్టీలోకి వచ్చిన తర్వాత బాధ్యతలు ఇచ్చి నన్ను ప్రోత్సహించి నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చినటువంటి ఆ శశిభూషణ్ రెడ్డి గారికి వందనాలు తెలియజేసుకుంటూ, ఇన్ని రోజులు పార్టీ కార్యకర్తగా, జమ్మలమడుగు కన్వీనర్గా, జనరల్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత భారతీయ జనతా పార్టీ కడప జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఎన్నిక చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, దానికి సహకరించినటువంటి వంగల శశిభూషణ్ రెడ్డి గారికి మరియు ప్రత్యేకంగా మా సత్యకుమార్ అన్న గారికి, ఆదినారాయణ రెడ్డి గారికి మరియు జిల్లా నాయకులకు, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి మరియు సంఘ పెద్దలందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత రెండు వేల పద్నాలుగు తర్వాత నేను ఒకసారి మా పెద్ద అయినటువంటి వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో సత్యకుమార్ గారిని ఓఎస్డీగా ఉన్నప్పుడు ఆయన ఒక ఫోన్ వచ్చిన తర్వాత రెండో ఫోన్ రింగ్ అవడానికి ఆల్రెడీ ఆ ఫోన్ మాట్లాడేటప్పుడే ఇంకొక ఫోన్ వస్తుంది. ఆ టైంలో నేను అనుకున్నాను, నేను కూడా ఈ విధంగా ఏమన్నా చేస్తే నాకు ఎట్లుంటుందో అని. అది ఎంతటి బాధ్య బాధ్యత మరియు బాధాకరమైనటువంటి ఈ రోజు తెలుస్తుంది. ఒక ఫోన్ మాట్లాడి రెండో ఫోన్, ఆ ఫోన్ అయిపోకుండా రెండో ఫోన్ వస్తా అంటే ఎంత విసుగు వస్తుందో మనకు తెలుస్తుంది. కానీ ఆయన ఏ రోజు రెండో ఫోన్ మళ్ళీ విసుగు చెందినటువంటి సందర్భం లేదు.
అంటే అంతటి కష్టతరమైనటువంటి బాధ్యతను ఆయన నిర్వహించినటువంటి సందర్భంలో ఆ రోజు నేను అనుకున్నాను, నేనే నాకేమన్నా ఈ విధంగా వస్తే బాగుంటుందేమో అని. కానీ ఈ రోజు నాకు తెలుస్తుంది అది ఎంత కష్టతరమైనటువంటిది అని. కాబట్టి ఇటువంటి నాయకులను మనము ఆదర్శంగా తీసుకుని ముందుకు పోయినట్టయితే ఈ రోజు నేను జిల్లా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ముందు ముందుకు వెళ్ళాలని కూడా ఇటువంటి నాయకులను, అంటే సత్యకుమార్ గారి నియమ నిబద్ధత, పార్టీ పట్ల అత్యంత దీక్ష అవన్నీ నాలో కలగాలని, మా శశిభూషణ్ రెడ్డి గారి ఆయన ఎంత సౌమ్యుడంటే ఎవరు ఎంత చెప్తున్నా కూడా వింటూ వింటూ వింటూనే ఉంటాడు. అంటే ఎంతసేపటికైనా వింటూనే వాళ్ళకు మళ్ళీ సమాధానం చెప్తూ ఉంటారు. అటువంటి సౌమ్యం కూడా నాకు రావాలని ఆదినారాయణ రెడ్డి గారు అన్న కట్టే కొట్టే తెచ్చే విధంగా, అంటే అన్ని రకాలుగా నాకు పక్కన ఉన్నారు అందరూ. రాష్ట్ర స్థాయి నుంచి మా సత్యకుమార్ గారు గారి ప్రోత్సాహం, జిల్లా నుంచి ఇద్దరు ఆదినారాయణ రెడ్డి గారు, శశిభూషణ్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాలో కార్యకర్తలకు, నాయకులకు మరియు ప్రతి ఒక్కరికి భారతీయ జనతా పార్టీ సానుభూతి పరులకు అందరికీ అందుబాటులో ఉంటారని, ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంతో సఖ్యతగా వెళుతూ పార్టీని అభివృద్ధి పథంలో నడుస్తారని, అందరికీ అందుబాటులో ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.